క్యాలెండర్ వెలమ సంక్షేమ మండలి Jagtial క్యాలెండర్ ఆవిష్కరణ కోరుచున్నాం. అదేవిధంగా నేను కార్యక్రమాన్ని నడిపించాల్సింది
క్యాలెండర్ 2019 యొక్క ఆవిష్కరణ కొరకు పిలువంగా ఇప్పుడు ఈ 2019లో ఇప్పుడు ప్రారంభం చేసే సంవత్సరం యొక్క శుభాకాంక్షలు మరియు రాబో భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ తెలుపుకుంటూ, అందరూ సంఘ అభివృద్ధి కొరకై, సంఘ ఐక్యత కొరకై ఎప్పుడు మాకు తోడు నీడుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ సంవత్సరం మనందరం సుఖశాంతులతో భోగభాగ్యాలతో అందరం సుఖంగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ
Jagtial వెలమ సంక్షేమ మండలి అధ్యక్షులు గౌరవ పెద్దలు పురుషోత్తమరావు గారు, ప్రధాన కార్యదర్శి ఆనందరావు గారు, ఉపాధ్యక్షులు రవీంద్రరావు గారు, వెలమ బంధువులందరికీ, కుల బంధువులందరికీ కూడా నూతన సంవత్సరం కొత్త రాష్ట్రంలో మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడబోతుంది. మొన్నటి జరిగిన ఎలక్షన్లలో రాష్ట్రం అంతా కూడా ప్రతి వర్గం కేసీఆర్ గారు వెంట ఉండి వారు ఏదైతే స్థాపించిన టీఆర్ఎస్ పార్టీ వెంట ఉంది. ఎన్నడూ లేని విధంగా దాదాపు 1 కోటి ఓట్లు ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి. మన చంద్రశేఖరరావు గారు స్థాపించింది. అన్ని వర్గాల ప్రజలు మనం కోరుకున్నాం. ఇవాళ ప్రజలందరూ కూడా మనకు సహకరించారు. Jagtial విషయానికి వస్తే కూడా మనం చూస్తే 1,04,000 పైసలు ఓట్లు మనకి వేసిన. ఈరోజు వెలమ పద్మనాయక సంక్షేమ మండలి క్యాలెండర్ ఆవిష్కరణలో భాగంగా ఇటు వెలమ కుల బాంధవులకు, మిగతా అన్ని వర్గాలకు కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. క్యాలెండర్ ఆవిష్కరణకు గతంలో కూడా రావడం జరిగింది, ఇప్పుడు కూడా నన్ను ఆహ్వానించింది. తప్పకుండా Jagtial పద్మనాయక వెలమ సంక్షేమ మండలి ఇప్పటికే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది ఇటు వెలమలకు. అదేవిధంగా ఈ ఫంక్షన్ హాల్ కూడా కంపారిటివ్లీ వేరే ఫంక్షన్ హాల్ కంటే కూడా ఇవాళ కమర్షియల్ ఎక్కువ లేకుండా డెకరేషన్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకునే విధంగా కూడా మంచి నిర్ణయం తీసుకున్న కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇక మున్ముందు మనం ఈ విద్యార్థులకు ఇచ్చే స్కాలర్షిప్లలో పేద విద్యార్థులకు ఇస్తూ ఇంకా కూడా వీలైతే ఇతర కులస్తులు కూడా అతి పేద వాళ్ళు ఉంటే ఎక్కడైనా సాయం చేసే విధంగా కూడా మనం ఒక తీర్మానం చేస్తే బాగుంటుందని చెప్పి నేను ఒక సూచన చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈ సంఘ అభివృద్ధికి నా సహకారం ఎప్పటిలాగే ఉంటుంది. Jagtial జిల్లా అయింది, పట్టణం బ్రహ్మాండంగా అభివృద్ధి చేత పోతా ఉంది. ఇది అన్ని వర్గాలకు లాగానే వెలమలకు కూడా డెఫినెట్గా ఒక మంచి లాభం అవుతుంది. కాబట్టి Jagtial అభివృద్ధికి గౌరవ పార్లమెంట్ సభ్యురాలు కవితక్క గారు కానీ మిగతా మంత్రులు, ముఖ్యమంత్రి గారితో పాటు నేను చేస్తున్న కృషిలో మీ అందరి సహకారం నాకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మరొకసారి ఆకాంక్షిస్తూ Jagtial నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా నేను పనిచేస్తా. మీ అందరి వెలమ సంఘ మిత్రులు, బంధువులందరి సహకారం ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరు లేడీస్ కూడా.